ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా అడుగు దక్షిణ కేవలము ధనము మాత్రమే కాదు అను విషయమును గూర్చి చదువుకుందాము. బాబా ఒకనాడు ప్రొఫెసర్ జీబీ నార్కే అని భక్తుని పిలిచి పదిహేను రూపాయల దక్షిణ ఇమ్మని అడిగాను. అప్పుడు అతను తన వద్ద ఒక్క దమ్మిడి అయినను లేదు అని సమాధానమిచ్చెను. దానికి బాబా ఇట్లనెను, నీ వద్ద ధనము లేదు అని నాకు తెలియును, కానీ నీవు యోగవాసిష్టము చదువుచున్నావు కదా, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. ఇచ్చట దక్షిణ అనగా గ్రంథము నుంచి నేర్చుకొనిన విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకొనమని బాబా అర్థము. ఇదే విధముగా ఇంకొకసారి తర్ఖడ్ భార్యను ఆరు రూపాయల దక్షిణ ఇమ్మని బాబా అడిగెను. తన వద్ద ధనము లేకుండుటచే ఆమె చిన్నబోయెను. అప్పుడు అక్కడే ఉన్న ఆమె భర్త బాబా వాక్కులకు అర్థము చెప్పెను. తన ఆరుగురు శత్రువులను అంటే కామ క్రోధ లోభాదులను తమకు పూర్తిగా సమర్పించవలెనని బాబా భావమని అతను తన భార్యకు వివరించెను. దానికి బాబా కూడా పూర్తిగా సమ్మతించె. ఈ విధముగా బాబా అడుగు దక్షిణ గురించి బహు చిత్రముగా ఉండెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.